Hello friends, welcome back to my channel Amulya's kitchen and beauty tips. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ గంటని కూడా యాక్టివ్ చేసుకోండి. నేను ఎప్పుడు ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ అది వస్తుంది. ఇంకా ఈరోజు వ్లాగ్ అంటే నిన్నటి వ్లాగ్తో కంటిన్యూ అవుతుంది. ఒకవేళ మీరు ఆ వ్లాగ్ చూడకపోతే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇక్కడ అందరం తినేసాము. ఇంకా 2 అలా అవుతుంది టైం అయితే, సారీ 3 అవుతుంది. ఇంకా అందరం రెడీ అయిపోతున్నాము. ఇక్కడ నేను బెరీక్ని కూడా రెడీ చేస్తున్నాను. ఇంకా పాయింట్ వేసి సాక్సులు వేస్తున్నాను. వానికి డైపర్ కూడా చేంజ్ చేశాను. ఇక్కడ నేను జుట్టు అయితే సరిగ్గా పెట్టుకుంటున్నాను, ఎందుకంటే హోమ్ టూర్ చేయడానికి. ఇక్కడ మొత్తం అందరం రెడీ అయిపోయాము. ఇక్కడ బాబాయ్ హాయ్ చెప్తున్నాడు, ఇక్కడ డ్యాన్స్ చేస్తున్నాడు బాబాయ్ అయితే. ఇంకా అందరం తినేసి రెడీ అయిపోయి కొంచెం తొందరగా వెళ్దాము ఎయిర్పోర్ట్కి. ఇంకా ఎయిర్పోర్ట్కి వెళ్ళినాక మంచిగా ఫొటోస్ తీసుకోవచ్చు కదా అని తొందరగా స్టార్ట్ అయ్యాము. ఇక్కడ పెరుగన్నం తినిపిస్తున్నారు ప్రియాంకకి. సో ఇక్కడ లాంగ్ జర్నీ చేసినప్పుడు, ఎటైనా దూర ప్రయాణాలు చేసినప్పుడు ఇట్లా పెరుగన్నం తినిపిస్తారంట కదా. సో పెళ్ళప్పుడు కూడా ఇట్లా తినిపిస్తారు. మనం అత్తారింటికి వెళ్ళేటప్పుడు ఇలా పెరుగన్నం తినిపిస్తారు కదా. ఇక్కడ చిన్నమ్మ, బాబాయ్, అమ్మ, అమ్మమ్మ, తాతయ్య, అక్క, నేను, ఇంకా చెల్లి, ఇంకా అక్షయ్ అందరం పెరుగన్నం తినిపిస్తున్నాము. ఇంత త్వరగా వెళ్ళిపోతున్నాము ఎందుకంటే అక్కడికి వెళ్ళాక ఫొటోస్ తీసుకోవచ్చు, కొంచెం టైం స్పెండ్ చేయొచ్చు, ఇంకా తనతో కూడా మాట్లాడవచ్చు అని త్వరగా వెళ్ళిపోతున్నాము. సో అక్కడికి వెళ్ళాక ఏం జరిగిందో చెప్తాను. సో ఇక్కడ పెరుగన్నం అయితే తినిపించడం అయిపోయింది. ఇంకా కొంచెం కుంకుమ పెట్టు అక్క అన్నాక కొంచెం లైట్గా పెట్టాను. పెట్టాక ఇంకా షూ లేస్ కడుతున్నాడు తమ్ముడైతే ఇక్కడ. ఇంకా మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా అందరికీ బాయ్ చెప్పేసి ఇంకా అందరం కింది దిగుతున్నాము. ఇదే sendoff అనుకుంటా, మేము ఇచ్చిన sendoff అయితే ఇదే. అక్కడికి వెళ్ళినాక ఏం జరిగిందో అది కూడా చెప్తాను. ఇదే మా sendoff అనుకోవాలి. ఇక్కడే కొన్ని ఫొటోస్ దిగాము ఇంటి దగ్గర. ఇంకా క్యాబ్ కూడా వచ్చేసింది. ఇంకా బాబాయ్, తాతయ్య, ఇంకా అక్షయ్ అయితే క్యాబ్లో వచ్చారు. ఇంకా మేమైతే మేము తెచ్చుకున్న కార్లో వచ్చాము. వాళ్ళైతే ప్రియాంక వాళ్ళు వాళ్ళ కార్లో వచ్చారు. ఇక్కడ అందరము కిందికి దిగేస్తున్నాము.
వీడియో ఎందుకు ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానంటే లెంత్ ఎక్కువ అవుతుందని. ఎందుకంటే నేను లెంత్ వ్లాగ్స్ అయితే ఇప్పటివరకు పోస్ట్ చేయలేదు. అందుకే నిన్న దాంట్లో కూడా 8.5 మినిట్సే పెట్టాను. ఎందుకంటే కొందరు బోర్గా ఫీల్ అవుతారు కదా వీడియో చూడడానికి. సో అందుకే ఇలా లెంత్ పెట్టకుండా షార్ట్ షార్ట్గా పెడుతున్నాను. ఇప్పుడు కూడా కట్ కట్ చేసుకుంటూ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. ఇక్కడైతే ఇంకా క్యాబ్లో అయితే అక్షయ్ తాతయ్య ఇంకా బాబాయ్ అయితే ఎక్కేసారు. ఇంకా వాళ్ళ కార్లో అయితే ఇంకా తన లగేజ్ చిన్నమ్మ, బాబాయ్, ఇంకా అమ్మమ్మ వాళ్ళందరూ ఎక్కేసారు. ఇక్కడ మేము కూడా ఎక్కుతున్నాము. ఇంకా మళ్ళీ వెనకాల కూర్చోవడం అయితే నా వల్ల కాదు. ఎందుకంటే నిన్నటి వ్లాగ్లో ఇంకా హైదరాబాద్ వచ్చేటప్పుడు అయితే నాకు వామిటింగ్ అయింది. సో ఇంకా వెనకాల కూర్చోను అని ఇంకా ముందే కూర్చున్నాను. ఇక్కడ బెర్రీ పడుకున్నాడు, వానికి ఫీడింగ్ ఇచ్చాను. నేనైతే డ్రెస్ అయితే ఏం చేంజ్ చేసుకోలేదు, నాకు అసలు ఓపికనే లేదు వామిటింగ్ చేసుకున్నాక. సో నేనైతే ఏం డ్రెస్ చేంజ్ చేసుకోలేదు. సో జస్ట్ ఫ్రెష్ అప్ అయ్యాను అంతే. ఇంకా బెర్రీగానికి కూడా ఏం డ్రెస్ చేంజ్ చేయలేదు. ఫైనల్గా అయితే మేము airport దగ్గరికి వచ్చేసాము. 1.5 అవర్ జర్నీ పట్టింది ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి. సో రోడ్ అయితే చాలా పీస్ఫుల్గా ఉంది, మంచిగా హ్యాపీగా అనిపించింది. చూడండి ఇట్లా సిటీ అవుట్స్కట్లో ఇల్లులు ఎలా కట్టుకుంటారు అనిపించింది ఇంత దూరం. చూడండి ఇల్లులు అయితే ఎలా ఉన్నాయో, అగ్గిపెట్టెలాగా ఉన్నాయి కదా. సో మేము ఫైనల్గా అయితే airport దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి ఇక్కడ డొమెస్టిక్ ఫ్లైట్స్ వెళ్ళే దగ్గరికి వెళ్తున్నాము. అందరం ఇక్కడికైతే వచ్చేసాము. ఇంకా బాబాయ్ వాళ్ళది రాలేదు, అక్షయ్ ఇంకా తాతయ్య. సో ఇక్కడికి డొమెస్టిక్ ఫ్లైట్ దగ్గరికి వెళ్దాము అని చెప్పాక ఇక్కడికే వచ్చేసాము మేము కూడా. ఇక్కడికే రండి అని చెప్పాక అక్కడికే వెళ్ళాము. సో అదేంటంటే ఇక్కడ కాదంట తన ఫ్లైట్, అది ఇంటర్నేషనల్ కదా. సో అక్కడ సెక్యూరిటీని అడిగినప్పుడు ఇంకా మీరు పైనకి వెళ్ళండి అని చెప్పారు. సో ఇంకా మళ్ళీ మేము మళ్ళీ కార్ ఎక్కి ఇంకా మళ్ళీ పైనకి వెళ్తున్నాము. ఇక్కడ బెర్రీ సార్ అయితే లేచాడు. ఇంకా వాడు పడుకుంటూ లేస్తున్నాడు, వాడైతే అస్సలు సతాయించలేదు. ఇంకా చెప్పాను కదా సెక్యూరిటీ అడిగినాక ఇంకా పైనకి వెళ్ళండి అని చెప్పినాక మళ్ళీ ఇంకా మేము పైనకి వెళ్ళిపోతున్నాము అందరము. ఇంకా బెర్రీకి స్వెటర్ అయితే వేయాలి. స్వెటర్ వేసేస్తే అయిపోతుంది. చాలా ఘోరంగా వస్తుంది, చల్లగా వస్తుంది. వానికి ఒక స్వెటర్ వేస్తే సరిపోతుంది అనిపించింది. ఇంకా చెద్దరు కప్పనవసరం లేదు, ఇంకా స్వెటర్ వేస్తే.
అది సెట్ అయిపోతుంది కదా, ఇంకా కూల్గా ఏముండదు, స్వెటర్ వేసేస్తే అయిపోతుందని ఇంకా స్వెటర్ వేసాను కార్లో కూర్చొని. ఇంకా పైనకైతే వచ్చేసాము మేము సెకండ్ ఫ్లోర్కి, ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ వెళ్ళే దగ్గరికి. తొందరగా వచ్చింది, నయమైంది. ఎందుకంటే తన ఫ్లైట్కి వాళ్ళు అక్కడ సెక్యూరిటీ దగ్గర ఫామ్ అంతా చెక్ చేసుకుంటారు కదా, సో అన్నీ చెక్ చేశాక నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పేసింది. టైం లేదంట, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పేసింది. అంతా ఒక వెళ్ళినాక ఒక 5 మినిట్స్ కూడా ఉండలేదు తను మాతో. ఎయిర్పోర్ట్ అయితే వన్ ఇయర్ వన్ ఇయరే చేంజ్ అయిపోతుంది. మేము పోయినసారి వచ్చినాకంటే ఇప్పుడు చాలా చేంజ్ అయింది ఎయిర్పోర్ట్. ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఎయిర్పోర్ట్ అయితే. ఇక్కడ చూడండి బెర్రీ అయితే ఎంత బాగా చూస్తున్నాడో. కార్లో కొంతసేపు పడుకున్నాడు, చాలా ఎంజాయ్ చేశాడు వాడు కూడా జర్నీ. నేను ఏడవలేదని చెప్పాను కదా. సో ఇంకా మేము తను వెళ్ళేది వే ఉంటుంది కదా, సో అక్కడికి వెళ్తున్నాము. అక్కడ వెళ్ళినాక తను 5 మినిట్స్ కూడా ఇంకా తనతో వెళ్ళడానికి ఒక్కరిని మాత్రమే ఎంటర్ చేశారు, లోపలికి అలో చేశారు. సో ఇంకా తనైతే లోపలికి వెళ్ళిపోతుంది. ఇదే లాస్ట్. ఇంకా తను 5 మినిట్స్ కూడా మాతోని మాట్లాడలేదని చెప్పాను కదా. ఇంత తొందరగా వచ్చాము, లోపలైతే చాలా టైం వేస్ట్ అయింది తనకి, తొందరగా వెళ్ళింది నయమైంది. సో ఫస్ట్ టైం వెళ్తుంది కదా, తనకు కూడా చాలా టెన్షన్ ఉంటుంది. సో ఇంకా అక్కడ సెక్యూరిటీ దగ్గర అన్ని ఫామ్ చెక్ చేస్తున్నాడు. ఇక్కడ బెర్రీకి నేనైతే స్వెటర్ వేశాను కదా, జిప్పు పెట్టలేదు. ఇంకా జిప్పు పెడితే వానికి కొంచెం వేడిగా వెచ్చగా ఉంటుందని జిప్పు పెట్టేస్తున్నాను. వాడైతే ఎంత బాగా చూస్తున్నాడో. నైట్ మాత్రం బాగా సతాయించాడు, దిష్టి తగిలింది అనుకుంటా వాడికి, ఫుల్ సతాయించాడు, అస్సలు పడుకోలేదు. ఇంకా జిప్ పెట్టేశాక ఇంకా డ్రెస్ అయితే ఇట్లా కిందికి అనేస్తున్నాను. ఇంకా తను సెక్యూరిటీ దగ్గర ఫామ్ చెక్ చేశారు. ఇంకా నేను వెళ్ళిపోతున్నాను, నాకు టైం లేదంట, 2 అవర్సే అంటున్నారని చెప్పి ఇంకా సెండ్ ఆఫ్ ఇస్తుంది. ఇదే ఇంటి దగ్గరనే అనుకోవాలి మా సెండ్ ఆఫ్ అయితే. ఇక్కడ ఏం ఫొటోస్ దిగలేదు మేమైతే, ఇదే వీడియో తన మెమొరీ అయితే ఇప్పటికీ. ఇంకొక 1 ఇయర్ తర్వాత మళ్ళీ మేము వెళ్ళినప్పుడు వీడియో చేస్తాను. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంకా కంటిన్యూ అయితే మీరు చూసేయండి, ఓకేనా. తను ఇంకా వెళ్ళిపోతుంది. లోపల అయితే ఏమైనా లగేజ్ ఎక్కువైతే ఇస్తారేమో అని మేము వెయిట్ చేసాము, కానీ అక్కడ కొంచెం రిక్వెస్ట్ చేసిందంట, నేను ఫస్ట్ టైం వెళ్తున్నాను సో అని రిక్వెస్ట్ చేశాక వాళ్ళు అలో చేశారంట లగేజ్ అయితే. చాలాసేపు వెయిట్ చేసాము, వస్తుందేమో వస్తుందేమో అని. సో ఇంకా నేను వెళ్ళిపోయాను. ఇంకా లోపల ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసుకుందంట. సో ఫైనల్గా తనైతే యూకే వెళ్ళిపోయింది.
ఇంకా మేము తను వెళ్ళిపోయాక ఇక్కడ మేము ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాము. కొంచెం అటు ఇటు తిరిగి వెళ్దాము, టైం ఉంది కదా అని. మేము అక్కడ స్పెండ్ చేసి 6 అయింది. ఇదైతే ఈవినింగ్ 6 ఆ టైంకి బయటకు వచ్చాము. సో ఇంకా వెయిట్ చేసాము, తను ఇంకా రాదు, ఇంకా రాను నేను, మీరు వెళ్ళిపోండి అని చెప్పేశాక ఇంకా మేము కిందికి వచ్చి కాసేపు టైం స్పెండ్ చేసాము. ఇక్కడ చూడండి, ఇక్కడ వీళ్ళైతే కొంచెం సేపు ఉన్నారు. మళ్ళీ మేమైతే గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళాము, ఇంకా వాష్రూమ్స్కి వెళ్దామని. సో ఇంకా మేము గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళాము. బెరీని అయితే మమ్మీకి ఇచ్చేసాము. ఇక్కడ బాబాయ్, నేను, ఇంకా పరమేష్ అయితే గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్తున్నాము. ఇక్కడ మీకు నేను ఈరోజు నాకు ఫాస్టింగ్ యాక్చువల్గా గురువారం. సో ఇంకా ఏదైనా ఫుడ్ తీసుకుందామా, ఏదైనా తిందామా అని అనుకున్నాను. అయితే నాకు ఇడ్లీ తినాలని ఉండే. సో రొటీన్గా ఇడ్లీ ఏంటి అని అనుకున్నాను. సో ఇక్కడ ఒక దోశ తిందామని అడిగాము. ప్రైస్ అయితే 110 రూపీస్ అంట. ఇంకా మనం బయట అయితే ఇట్లాంటి దోశలు ఒక 4 తినొచ్చు. ప్లెయిన్ దోశనే ఇదైతే నేను తీసుకుంది. ఇడ్లీ తీసుకుందాం అనుకున్నాను, ఇంకా నాకేం పట్టదు, ఒక దోశ చాలు అని చెప్పాను.
అంతే, ఏది తీసుకున్నా 110 అంట. మీకు ఇక్కడ ప్రైస్ చూపిస్తాను. ఇంకా ఇక్కడ దోశ రెడీ అయ్యేలోపు ఇంకా బయటకు వచ్చాము. ఇక్కడ టాయ్స్ ఉన్నాయి కదా, ఏదైనా టాయ్ తీసుకుందామని అనుకున్నాను, కానీ కాస్ట్ మాత్రం బీభత్సంగా ఉంది. బయట దానికంటే చాలా ఎక్కువగా ఉన్నాయి కాస్ట్ అయితే. ఇక్కడ ఒక ఆ టాయ్ ఉంది కదా, 550 అంట. సో ఇంకా బయట తీసుకుందాంలే, మా బెర్రీ ఇంకా ఇప్పుడే ఆడుకోవట్లేదు కదా, సో ఆడుకున్నప్పుడు తీసుకుందాంలే అని అనుకున్నాను. సో ఇంకా ఏం తీసుకోలేదు. ఇంకా ఇక్కడైతే మా దోశ రెడీ అయిపోతుంది. సో ఇక్కడ ప్రైసెస్ ఎట్లున్నాయో చూపిస్తాను. అన్నీ 110 100 ఎబోనే ఉన్నాయి తప్ప 100కి బిలో ఏం లేవు. చూడండి, ఇడ్లీ 105, గీ కారపొడి ఇడ్లీ అంటే 125, బటర్ ఇడ్లీ 120, ఇవన్నీ 100 ఎబోనే ఉన్నాయి. సింగిల్ దోశ అండ్ వడ అన్నీ ఎబోనే ఉన్నాయి. సో ఇంకా పర్లేదులే, ఈ దోశ తినేద్దాము కొంచెం, ఇంకా ఇంటికి వెళ్ళాక మళ్ళీ ఏదైనా ఉప్మా తినొచ్చు కదా అని ఇంకా నేను ఇక్కడ దోశ తినేస్తున్నాను. నేనైతే మొత్తం తినేయలేను అదంతా, నేను షేర్ చేశాను పరమేష్కి కూడా కొంచెం. ఇక్కడ దోశ తినడం అయితే అయిపోయింది. ఇంకా ఫైనల్గా మేము ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఈ వీడియో అయితే ఇంతే. మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you. Thanks for watching my videos. Please subscribe my channel.